CHITTOOR updatenews కి స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ నగరంలో సామాజిక న్యాయ మహాశిల్పంపై దాడి చేయడం సరికాదని వైఎస్సార్సీపీ మహిళా విభాగం మాజీ అధ్యక్షురాలు గాయత్రీదేవి ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం సాయంత్రం అంబేద్కర్ విగ్రహానికి నివాళి అర్పించి కొవ్వొత్తుల ప్రదర్శనతో నిరసన వ్యక్తం చేశారు. పద్దెనిమిది పాయింట్ ఎనిమిది ఒకటి ఎకరాల ప్రాంతంలో రెండు వందల ఆరు అడుగుల ఎత్తున అంబేద్కర్ విగ్రహాన్ని నాలుగు వందల నాలుగు పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయలతో జగనన్న హయాంలో నిర్మించారన్నారు. అక్కడ శిలాఫలకంపై జగనన్న పేరు ఉండరాదని అర్ధరాత్రి కరెంటు తీసివేసి ధ్వంసం చేయడం అన్యాయమన్నారు. బడుగు బలహీన గిరిజన ఆదివాసుల గుండెల్లో జగనన్న స్థానం ఎప్పుడూ అలానే ఉంటుందన్నారు. జగనన్న, చిత్తూరు ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి బాటలో నాయకులు, క్యాడర్ నడుస్తుందన్నారు. ఇది ముమ్మాటికి కూటమి నాయకులు పనే అని నాయకులు ప్రసాద్, ప్రకాష్ ఖండించారు. కొత్త ప్రభుత్వం వచ్చింది కానీ పథకాలు ఇంకా అమలు చేయలేదన్నారు. వారు చేయనున్న సంక్షేమం కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారన్నారు. మాటలు చెప్పినంత తేలిక కాదు సంక్షేమ పాలన చేయడమన్నారు.
రికార్డుల్లో ఆంధ్ర రాష్ట్రము అంబేద్కర్ గారిని గౌరవించినట్టు ఇంకెవరు ఉండకూడదు అన్న ఉద్దేశంతో చాలా గొప్పగా నిర్మించినటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని నిర్ మొన్నటి రోజు మొన్న నైట్ అంటే ఒకవేళ నిజంగా వాళ్ళకి ఏదైనా పేరు మీద ఆంక్షలో లేదో మాకు అటువంటి పేరు కావాలా, మేము గొప్పగా నిలిచిపోవాలా చరిత్రలో అనేటువంటి పని అయితే రాత్రులు లైట్లు ఆపేసి పగలగొట్టి శిలాఫలకాలు పగలగొట్టి జగన్ గారి పేరును తీసేయడం కాదండి. మీకు అంత ధైర్యం ఉండింటే కనుక నిజంగా మార్చాలి అన్న ఉద్దేశం మీలో ఉంది అనేది ప్రజలకి తెలియజెప్పి మేము ప్రభుత్వంలో ఉన్నాము, గత ప్రభుత్వం చేసినటువంటి గొప్ప కార్యాలు ఏమి మా అన్ని మా అకౌంట్లో వేసుకోవాలి అన్న దురుద్దేశంతో మేము ఇలాంటివి చేస్తున్నాము అని చెప్పుంటే బాగుండేది. మీరు శిలా ఫలకాలు ధ్వంసం చేయగలుగుతారేమో, పేర్లు చెరిపేయగలుగుతారేమో కానీ దళిత, బడుగు, బలహీన వర్గ, గిరిజన, ఆదివాసీ బిడ్డల మనసుల్లో నిరంతరం నిత్యం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరును స్మరించుకునే విధంగా వారందరి బాగోగుల కోసం క్షమి వారందరి బాగోగుల కోసం పాటుపడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి అలాంటి వ్యక్తి పేరును చెరిపేసి ఈ దేశంలో అన్ని రాష్ట్రాలకి సంబంధించినటువంటి తెలుగు బిడ్డలందరికీ కూడా మీరు ఏం జవాబు చెప్పాలనుకుంటున్నారు, ఏమి చాటి చెప్పాలనుకుంటున్నారు అనేది మేము ఈ ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తూరు నియోజకవర్గం తరపు నుంచి ఇటువంటి చర్యల్ని, ఇటువంటి దుశ్చర్యల్ని ఖండిస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి బాటలో ప్రయాణం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రయాణం చేస్తూ ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటూ డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ విజయానంద రెడ్డి గారి నాయకత్వంలో చిత్తూరు నియోజకవర్గంలో ముందుకెళ్తామని కూడా తెలియజేసుకుంటూ అంబేద్కర్ గారి శిలా విగ్రహం దగ్గర జరిగినటువంటి ఈ దుశ్చర్యని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేస్తున్నాం.
ఈరోజు అంబేద్కర్ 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 అంటే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి అండి. ఊరిగా కాదు జగన్మోహన్ రెడ్డి. ఒక్క రూపాయికి ఒక సూది వేసిన వ్యక్తి ఒకే ఒక డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి. నీ వల్ల అవునా? వాళ్ళకి కొట్టినోడు వల్ల అవునా? ఆయన చేసే కార్యక్రమం సేవలు నీ వల్ల చేసేదానికి అవుతుందా? ఈర్ష మాత్రమే నీతో ఉంటుంది, పనితనం జగన్మోహన్ రెడ్డితో ఉంటుంది.